Friends, ఈరోజు మనం మా నిమ్మ చెట్టు చూస్తున్నాం. ఇది వేసి 3 ఇయర్స్ అయింది. 3 ఇయర్స్లో ఒక్కసారి కూడా దీనికి కాపు రాలేదు. అయితే ఈ సంవత్సరం దీన్ని కట్ చేయించేద్దాం అనుకున్నాను. అయితే చూడండి ఎంత అందంగా పూసిందంటే చెట్టు నిండా కూడా పూత పూసేసింది. ఇంచుమించుగా కాయలు కూడా వచ్చేసినాయి అనమాట దీనికి. అంటే ఈ సంవత్సరం కాయకపోతే దీన్ని కట్ చేసేద్దాం, బ్రతికిపోయింది. చూడండి బుడ్డి బుడ్డి నిమ్మకాయలు, దీన్ని పెద్ద నిమ్మకాయలు కూడా ఉన్నాయి. చూసారా? చూసారా? ఇలాగా కాయలు అనేవి చట్నీ వచ్చేసాయి. ఇది ఇటు పక్కకు ఉంది. ఇది ఇంకా పండలేదు, పండాక కట్ చేద్దామనేసి ఇంకా చెట్టునే ఉంచాము. అయితే చూసారా ఎంత పెద్దదైపోయిందో. దీంట్లోనే మనకి దానిమ్మకాయ చెట్టు కూడా వేసాము, అది కూడా పూత పూసేసింది. సో నెక్స్ట్ వీడియోలో దాని కాయలు కూడా పెడతాను నేను. సరేనా ఫ్రెండ్స్, బాయ్.